అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? Welcome to Konaseema అమ్మ యూట్యూబ్ ఛానల్కి అండి. ఏంటి ఎక్కడికి తీసుకెళ్తున్నాను అనుకుంటున్నారా? ఏంటి చూస్తే పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? ఏం కాదండి, రావులపాలెం మండలం ర్యాలీ గ్రామంలో ఉన్న శ్రీ జగన్మోహిని కేశవ మరియు గోపాల స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళడం జరుగుతుంది. ఆ వెళ్ళి దారిలోనే ఈ లొకేషన్ ఉందండి. బాగుంది కదా అని చెప్పేసి వీడియో తీయడం జరిగింది. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే, చాలా ప్రాచీనమైన గుడి అండి. ఒకసారి దర్శనం చేసుకుందాం అని చెప్పి చాలాసార్లు వెళ్ళాం, మరి ఒకసారి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి బయలుదేరడం జరిగిందండి. దారిలోనే కొద్దిగా వర్షం వచ్చింది. మనం ఫైనల్లీ చూస్తుంటే కనుక గుడి దగ్గరికి అయితే చేరుకోవడం జరిగిందండి. మరి ఈ గుడిలో ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే కదా, గర్భగుడి యొక్క దర్శనం ఉంటుందండి. అందుకోసం మరి మనం ఎక్కడెక్కడి నుంచి వస్తాం, కాళ్ళు అనేది శుద్ధి చేసుకుని వెళ్ళాలి కదా, కాళ్ళు కడుక్కోవడం జరుగుతుంది. ఆల్రెడీ మీకు కనిపిస్తుంది. మా వీణాగారు చూడండి, ఆషాఢం స్పెషల్ గోరింటాకు చూపిస్తున్నారు. గుడిలోకి వెళ్ళడం జరిగిందండి. అదేవిధంగా మీకు ఇక్కడ గుడిలో గర్భగుడి యొక్క దర్శనం అయితే వీడియో తీయడానికి లేదు కాబట్టి గుడి యొక్క ప్రాంగణంలో ఉన్న మిగిలిన తీయడం జరిగి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే కనుక దశావతారాలకు సంబంధించి శిలాఫలకాలపై చెక్కడం జరిగిందండి. దశావతారాలు ఏంటి అని చెప్పేసి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అవతారాల యొక్క పేర్లు. ఇప్పుడు మనం చూస్తున్న శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహం చూస్తున్నామండి. ఇక్కడ గుడి యొక్క ప్రాముఖ్యత పురుష రూపం మరియు స్త్రీ రూపం కలిగి ఉండడమేనండి. అలాగే ఇదే గుడిలో నిత్యాన్నదానం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే 5 బుధవారాలు 5 ప్రదక్షిణలు. ఇక్కడ ప్రాముఖ్యత 5 బుధవారాలు 5 ప్రదక్షిణలు అండి. ఇప్పుడు నిత్యాన్నదానం కోసం చెప్పాను కదా, అక్కడే నిత్యాన్నదానం పెట్టడం జరుగుతుందంటండి. మేము వెళ్ళేసరికి భోజనం ఉంది, మేము ఆల్రెడీ చేసి వెళ్ళాం కాబట్టి ప్రసాదం అనేది తీసుకోలేదు. అదేవిధంగా మనం చూస్తే గుడి ప్రాంగణం అయితే చాలా పెద్దదండి, మీరు గమనిస్తున్నారు కదా. ఈ లోపడే సత్యనారాయణ స్వామి అమ్మవారిది, అలాగే ఇప్పుడు చెప్పాను కదా జగన్మోహిని కేశవ మరియు గోపాలస్వామి గుడి, ఇలాగే అన్ని రకాల టెంపుల్స్ అయితే లోపల ఉన్నాయండి. లోపల వీడియో తీయడం అవ్వదు కాబట్టి మీకు గుడి బయట చూపించడం జరుగుతుంది. ఈ గుడి తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. ఈ గుడి ప్రాముఖ్యత, మరొక ప్రాముఖ్యత ఏంటంటే ఎవరికైనా ఉద్యోగంలో స్థానచలనం కావాలి అంటే, ట్రాన్స్ఫర్లు అవ్వాలి అంటే కనుక ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకుంటే స్థానచలనం కలుగుతుందని కూడా ఒక ప్రతీతి అయితే ఉందండి. ఇది ఆల్రెడీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పేదేమీ లేదు. కాకపోతే వెళ్ళిన ప్రదేశాన్ని మీతో పాటు షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో తీయడం జరిగింది. చూడండి, 2 రూపాయల దర్శనం. ఫైనల్లీ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా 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 బాగా జరిగింది. నేనైతే చాలా సంతోషపడ్డాను. Thank you so much అండి అందరికీ.